Hi friends, welcome back to Nenu Me Renu. ఈరోజు మనం ముంజలపై ఉన్నటువంటి పొట్టును పడేసే దాంతో ఏ విధంగా కూర చేసుకోవాలో చూద్దాం. చాలామంది దీన్ని వేస్ట్ చేస్తారు. ముందుగా ముంజలను శుభ్రంగా కడిగి పొట్టు తీసి నీళ్ళల్లో వేసి పొట్టును ఉడికించుకోవాలి. ఉడికిన వాటిని వడకట్టి చల్ల నీళ్ళు వేసి నీళ్ళు లేకుండా పిండి వేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో నూనె వేసి నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత అందులో వెల్లుల్లిని కానీ అల్లం వెల్లుల్లి కానీ దంచి వేసుకోవాలి. అప్పటికప్పుడు దంచి వేస్తే చాలా బాగుంటుంది. సన్నగా తరిగిన ఉల్లిపాయలు చాలా వేసుకోవాలి. ఈ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో పసుపు, ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగానే శుభ్రం చేసుకున్నటువంటి ముంజల పొట్టును వేసుకొని మరి కలుపుకోవాలి. ఇది కొద్ది కాసేపు మగ్గిన తర్వాత మనకు కావాల్సినంత కారం వేసుకొని మరలా కలుపుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి.
Open.
ముంజల కూర రెడీ. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు.